Everyone, welcome back to our channel Life Dream Education. ఈ రోజు వీడియోలో ఆచార్య కె రుక్నుద్దీన్ గారి గురించి చూద్దాము. ఈయన కవి అమరులు అనేటటువంటి లెసన్ని ఈయన రాయడం జరిగింది. 8th class తెలుగుకి సంబంధించినటువంటి కవి అన్నమాట ఈయన ఆచార్య కె రుక్నుద్దీన్. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే సబ్స్క్రైబ్ చేయమని కూడా ఏం చెప్పట్లేను. వీడియోస్ అన్నీ కూడా చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకొకరికి ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేయండి. అలాగే టెట్ క్వాలిఫై అయిన వాళ్ళకందరికీ కూడా కంగ్రాచులేషన్స్. క్వాలిఫై అవని వాళ్ళు కూడా ఏం వర్రీ అవ్వద్దు. Try to best level for CTET also. Okay, ఇప్పుడు ఈయన గురించి మనం చూద్దాం. రిమైనింగ్ కవుల గురించి అందరి గురించి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ లింక్స్. అవి ఒకవేళ ఎవరికైనా కావాలి అనిపిస్తే చెక్ చేసుకొని డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు కావాలనుకున్నటువంటి కవికి సంబంధించినటువంటి వీడియో అనేది ఓపెన్ అవుతుంది. Okay, let's get start the video. Acharya K Ruknuddin గారు జననం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా రాచూరు గ్రామానికి చెందినటువంటి వాళ్ళు. ఈయన రచనల్లో ఉత్తమ రచనలు ఏంటి అంటే ప్రయాణము, కిన్నెరమెట్లు, మోదుగ పూలు, విశ్వదర్శనము, సూక్తి సుధ, శలిమి. ఇవి ఉత్తమ రచనలుగా చెప్పబడతాయన్నమాట. ఏంటండి? ప్రయాణము, కిన్నెర మెట్లు, మోదుగ పూలు, విశ్వదర్శనము, సూక్తి సుధ, శలిమి. ఇవి అన్నీ కూడా ఉత్తమ రచనలు. అలాగే జానపద సాహిత్యంలో అలంకార విధానంపై పరిశోధన గ్రంథాన్ని కూడా రచించడం జరిగింది ఈయన గారు. ఏంటి, ఒక పరిశోధన గ్రంథాన్ని కూడా రాశారు. ఆ పరిశోధన గ్రంథం దేనిపైన అంటే జానపద సాహిత్యంలో అలంకార విధానంపై పరిశోధన గ్రంథాన్ని రాయడం జరిగింది. ఓకే, ఇకపోతే ఈయన ప్రత్యేకతల్లోకి కనుక వెళ్ళినట్లయితే సామాజిక స్పృహ కలిగినటువంటి సాహితీవేత్త ఆచార్య కె రుక్నుద్దీన్ గారు. అండ్ ఓయూలో ఉస్మానియా యూనివర్సిటీలో ఇతను ఆచార్యుడిగా పనిచేయడం జరిగింది. 1969లో విప్లవ డంకా మోగించడంతో మొదలైన ఈయన రచన వ్యాసంగం, అంటే ఈయన రచన యొక్క వ్యాసంగం 1969లో స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు స్టార్ట్ అయితే అప్పటి నుంచి తుది శ్వాస వరకు కొనసాగించాడు ఈయన రచనలు అన్నమాట. ఓకే, అంతేకాకుండా ఎన్నో సాహిత్య సంస్థల నుండి కూడా పురస్కారాలు అందుకోవడం జరిగింది ఆచార్య కె రుక్నుద్దీన్ గారు. మరోసారి చూద్దాం ప్రత్యేకతల్లో ఏంటండి, ఇతను సామాజిక స్పృహ అంటే సోషల్ విజన్ కలిగినటువంటి వాడు. అండ్ ఓయు ఉస్మానియా యూనివర్సిటీలో ఆచార్యుడిగా పనిచేయడం జరిగింది, అంటే లెక్చరర్గా పనిచేయడం జరిగింది. 1969లో విప్లవ డంకా మోగించడంతో ఈయన రచనా వ్యాసంగం తుది శ్వాస వరకు కొనసాగింది. విప్లవ డంక 1969లో స్టార్ట్ అయ్యి తుది శ్వాస వరకు కొనసాగించారు. అలాగే ఎన్నో సాహిత్య సంస్థల నుండి పురస్కారాలు కూడా ఈయన అందుకోవడం జరిగింది అన్నమాట. ఇది ఆచార్య కె రుక్నుద్దీన్ గురించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొకరికి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.